జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సందర్భాల్లో ఆయన ప్రెస్ మీట్ని కండక్ట్ చేయడం మనం గమనిస్తూ ఉన్నాం ఆ ప్రెస్ మీట్లో వారు ఆడే పదజాలం ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యానికి ఏతుబద్ధంగా కనిపించడం లేదు ఆయన తప్పకుండా ఆయన తీరును మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయన మూడేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు మూడేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు మా ప్రభుత్వం వచ్చాక వడ్డీతో తిరిగి చెల్లిస్తాం డిఐజీలు మాఫియా మాఫియా డాన్లు డాన్లుగా తయారయ్యారు ఇది అంటే మూడేళ్ళ తర్వాత ఈయన వచ్చేస్తాడు వచ్చి ఏం చేస్తాడు భూమ్ భూమి బీర్లు అమ్ముతాడా వచ్చి మరలా లేకపోతే స్పెషల్ స్టేటస్ నమ్ముతాడా దేనికి రావాలనుకుంటున్నారు మీరు రాజ్యంలోకి దేనికి రావాలనుకుంటున్నారు రాజ్యంలోకి రాజ్యంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా తీరుస్తాడట అప్పులు వడ్డీతో తర్వాత తీరుస్తాడా లేక డిఐజీలని పోలీస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నాడా చాలా సందర్భాల్లో ఆయన బెదిరిస్తున్నాడు బెదిరించడానికి ప్రజాస్వామ్యంలో వారికిచ్చే జీతాలు ప్రజలకు కట్టే ట్యాక్స్తో కడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా దాంట్లో ఇవ్వడానికి అవకాశం లేదు పోలీస్ అధికారులు ప్రభుత్వ అధికారులు మీ తాబేదారులు కాదు మీ ఇంట్లో వంట మనుషులు కాదు మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు ఇలాంటి భాషను వెంటనే ఇలాంటి భాషను మీరు వెంటనే నిలుపుదల చేయాలి లేని పక్షంలో బీజేపీ తగిన సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంది చాలా సందర్భాల్లో మేము అధికారంలోకి వస్తాం మీ అంతు చూస్తాం ఎవరు అధికారులు అంతం చూసేటువంటి చట్టం లేదు మైండ్ ఇట్ మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏ అధికారిని మీరేమీ చేయలేరు ఈ జ్ఞానంతో మాట్లాడాలి జ్ఞానరహితంతో మాట్లాడకూడదు ఐదేళ్ళు అధికారం చేసిన తర్వాత మీకు ఏం అర్థమైంది మీకేం అర్థమైంది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీతో తిరిగి చెల్లిస్తాం ఎవరైనా జైల్లో పెడతారు మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే ఎక్కువ మంది జైలుకి వెళ్తున్నారు అందరూ హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఆంజనేయులు గారి పరిస్థితి ఏమైంది ఆరు జైల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యాలు పాడైపోయినాయి ఇలాంటి భాషని మీరు మాట్లాడొద్దు మీరు పరిపాలించారా మీరు పరిపాలించే ధోరణైతే ఆ చీప్ లెక్కర్ని ఆ బీరుల్ని ప్రసాదానికి నెయ్యి ఫోర్ ట్వంటీయా నేను ఆ ఫోర్ ట్వంటీ అనే మాట ఉపయోగిస్తున్నాను మీకు మీరు పరిపాలించిన సందర్భంలో నెయ్యి ఖరీదు ఫోర్ ట్వంటీ నెయ్య మీరు పరిపాలకులు అయితే నాలుగు ఇరవైకి నెయ్యి వస్తుందా అది నెయ్య మీరు పరిపాలకుల మీరు పరిపాలిస్తున్న సందర్భంలో నెయ్యి నాలుగు ఇరవై కొని డాల్డా కొని దాన్ని లడ్డూలు తయారు చేశారు మీరు మళ్ళీ అలా నాలుగు ఇరవైకి నెయ్యి కొని లడ్డూలు తయారు చేయడానికి అధికారంలోకి వస్తారా అని అడుగుతున్నాను నేను జగన్మోహన్ రెడ్డిని మీ పరిపాలన ఎందుకని అడుగుతున్నా మీకు పరిపాలన ఇస్తే మీకు పరిపాలన ఇస్తే నాలుగు ఇరవైకి నెయ్యి కొని తిరుపతిలో లడ్డూ తయారు చేశాను నేను మళ్ళా పరిపాలనలోకి వస్తా అంటే ఇప్పుడు మూడు ఇరవై కొంటావనయ్యా తిరిగి వడ్డీ చెల్లిస్తానంటే మూడు ఇరవై కొంటావనయ్యా మీ పరిపాలనలో జరిగినటువంటి సందర్భాలనే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీ పరిపాలన జరిగిన తీరు చెన్నుల్నే నేను పరిపాలిస్తున్నా ఎంతమంది ఈవేళ ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారు ఎంతమంది ఎమ్మెల్యేలు జైలుకి వెళ్తున్నారు ఎందుకు వెళ్ళారు మట్టమ్మితే మశానం అమ్మితే ఎమ్మెల్యేలు మట్టి అమ్ముకుంటే ఎమ్మెల్యేలు ఏమన్నా అమ్ముకుంటే తగిన శాస్త్రి అనుభవిస్తున్నారు అవన్నీ మీకు కనపడడం లేదా మీ పరిపాలనలో నా ఊరేగింపులు నేను వెళ్ళి పలకరిస్తున్న సందర్భాలు చంద్రబాబు నాయుడు గారు నలభై వేల మంది రైతులు వచ్చారు వాళ్ళపై నలభై మందితో చంద్రబాబు నాయుడు రాళ్ళు వేయించారు మీరు లోకేష్ పాదయాత్రలో రోజు ఏం చేసేవారు ఒకసారి రికార్డు వెనక తీయండి పరిపాలన అంటే ప్రజలు గమనిస్తుంటూ ఉంటారు రాజకీయ భవిష్యత్తుని అన్ని ఇచ్చేది ప్రజలు దానికి విరుద్ధంగా వ్యవహరిస్తే వాళ్ళు రిజల్ట్ ఇచ్చారు మనం రెచ్చిపోతే నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రెచ్చిపోతే రిజల్ట్ రాదు తీర్పు రాదు తీర్పు ప్రజల చేతిలో ఉంది మీ భాషలో లేదు మీ డైలాగ్లో లేదు మీ బెదిరింపుల్లో లేదు ఈరోజు దెబ్బతిన్న మా వాళ్ళు రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చర్యకు దిగితే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పరిస్థితి ఏంటి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నాడు నలభై ఐదు రోజులు ఎన్ని యాభై రెండు రోజులు ఉన్నారు జైల్లో ఆయన పరిస్థితి ఏంటి ఆయన తిరిగి అధికారంలోకి వచ్చాడు అది మీరు చేసిన పనే ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో మీ బెదిరింపుల మూలంగా మీరు తిరిగి అధికారంలోకి రాలేరు ఇరవై తొమ్మిదిలో కూడా కూటమే అధికారంలోకి వస్తుంది ఈవేళ రాష్ట్రంలో పారిశ్రామిక రంగం అదేవిధంగా స్టీల్ ప్లాంటు అదేవిధంగా పోలవరం రైల్వేసు హైవేసు రైల్వే జోను మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి పద్నాలుగు పంతొమ్మిది కంటే ముందు రాష్ట్రం అంతా తిరిగారు నా దృష్టిలో మీలాగా ఎవరు తిరగలేదు నేను ఎప్రిషియేట్ చేస్తాను కూడా కానీ రోడ్లన్నీ అరిగిపోయినాయి మీరు వచ్చారు పంతొమ్మిదిలో రోడ్లన్నీ అరిగిపోయిన రోడ్లు బోతులు పడిపోయినాయి ఒక్క బొయ్య కూడా పోర్చలేదు మీ పరిపాలనకి నిదర్శనం ఇదే కదా మళ్ళీ ఇప్పుడు రోడ్లు అరగొడతానంటారు నేను అన్ని చోట్లకి వెళ్తానంటారు ఐదు కాళ్ళు మా ఎవరినైనా మీ పరిపాలనలో రమ్మీలాడించారు పండగ నేను వెళ్ళడానికి ప్రయత్నం చేశాను నన్ను లేదే నాకు పర్మిషన్ ఇచ్చారా గుడివాడు వెళ్ళడానికి పండగ అంటే పండగ ఉత్సవాలు అని నేను పండగ సంబరాలు ఏర్పాటు చేశాను అక్కడ నన్ను నేను మీరు మరి నేను ఇన్ని టెంపుల్స్ పడిపోతున్నాయని విజయనగరం నుంచి రామాలయం పేరేంటండి రామతీర్థం నుంచి తీర్థానికి అర్థం చేస్తాను వెళ్ళనిచ్చారా టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతానన్నారు నేను వెళ్తానంటే ఎక్కడ టిప్పు సుల్తాన్ విగ్రహం కడప జిల్లాలో ఒక అసెంబ్లీలో ఆయన టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతాను శంకుస్థాపన చేశాడు ఈ రాష్ట్రంలో టిప్పు సుల్తాన్ విగ్రహం ఎందుకంటే నేను వెళ్తానంటే వన్ ఫార్టీ ఫోర్ పెట్టారు అయినా కళ్ళు గొప్ప నేను వెళ్ళాను అక్కడికి కానీ వెంటనే వెనక్కి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి మీరు వెళ్ళిస్తారా నాకు పర్మిషన్ ఇచ్చారా కపిల్ తీర్థానికి రామ తీర్థం వచ్చే మీరు పర్మిషన్ ఇచ్చారా అని అడుగుతున్నా మీకు ఐదు కార్లకి పర్మిషన్ ఇస్తే నలభై వేల మంది వచ్చారంట నాకు కూడా చాలా మంది వచ్చారు వస్తారు కపిల్ తీర్థానికి ఇచ్చారా అంటే అవన్నీ మీరు మర్చిపోయారా పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు టిప్పు సుల్తాన్ విగ్రహాలు పెడతారా దేవాలయాలు కూల్ చేస్తే ఒక్కడిని అరెస్ట్ చేయరా ఒక్కడిని ఏ దేవాలయాలు కూరిస్తే మీరు అరెస్ట్ చేశారు చెప్పండి ఎబనేజర్ నేను సస్పెండ్ చేశారు ఈవేళ వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు ఇది మీరు చేసినవన్నీ మీకు గుర్తు చేస్తున్నా ఇది నిజంగా నా మనసులో జగన్మోహన్ రెడ్డి గారికి చేరాలని నా ఉద్దేశం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఆలోచించండి అప్పుల గురించి అప్పు పెరిగిపోయింది అప్పు ఎవరు అలవాటు చేశారండి ఏ ఫైనాన్స్ మినిస్టర్ ఇప్పుడు నేను చెప్తున్నా ఇక్కడ ఉండడం లేదు మనకు కనపడటం లేదు ఈ అప్పులనే అలవాటైపోయిన ప్రతి నెల అప్పు దాపితే రాష్ట్రం నడిచే పరిస్థితి లేదు బుగ్గన ఎక్కడ ఉండేవాడు నిర్మలా సీతారామ గారి దగ్గర ఉండేవాడు ఇప్పుడు మా ఫైనాన్స్ మంత్రి అంతే ఉండకపోతే నా రాష్ట్రం నడవదు నీకు తెలీదా ఎందుకు అప్పు చేస్తున్నారు అనేది నీకే బాగా తెలుసు మాజీ ముఖ్యమంత్రికే బాగా తెలుసు ఎందుకు అప్పు అవుతుందో అనేది అప్పు చేస్తున్నారు అప్పు చేస్తున్నారు అప్పు చేయకపోతే నీ పెన్షన్ రెండు వేలు ఎవరమ్మన్నారు రెండు వేల నుంచి మూడు వేలు అన్నావు మూడు వేలు ఒకేసారి ఇచ్చారా మీరు రెండు వేల రెండు వందల యాభై రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందల యాభై మూడు వేలు మరి మీరెందుకు సర్దుకున్నారు సర్దుకున్న అప్పే ఒక పేద రాష్ట్రం బీహార్లో నాలుగు వందలు పెన్షన్ వాళ్ళు కూడా మన మార్గదర్శకులు వస్తే ఏడు పదకొండు వందలు అయింది ఇప్పుడు పేద రాష్ట్రం బడుగు బలహీన వర్గాల రాష్ట్రాలు మనకు నాలుగు వేలు ఎందుకు వస్తున్నాయి ఇవి అప్పులు చేయకపోతే ఏమవుతుంది నిన్నే నేను ప్రశ్నిస్తున్నా మాజీ ముఖ్యమంత్రి నువ్వు రెండు వేలు ఎందుకు చేసావు మూడు వేల దాకా ఎందుకు తీసుకొచ్చావు నాలుగు అయింది నువ్వు మూడు వేలు ఉన్నప్పుడు అప్పు చేసావా లేదా అప్పులకు రోజు బొగ్గన్న ఢిల్లీలో ఉండేవారా లేదా ఆ వేళ కూడా ప్రభుత్వం అప్పించింది కానీ మీకోసం కాదు ప్రజల కోసం ప్రభుత్వాలు నడవాలి నడిచే స్థితిలో ప్రభుత్వాలు లేవు ఇందులో అభివృద్ధి చేస్తుంది కూటమి ప్రభుత్వం ఇందులో క్యాపిటల్ కడుతుంది కూటమి ప్రభుత్వం ఇందులో పోలవరాన్ని సజావుగా పూర్తి చేస్తుంది ఇందులో స్టీల్ ప్లాంట్ని నవనిర్మాణం చేస్తుంది ఇందులో అనేక రకాలైనటువంటి మరొక స్టీల్ ప్లాంట్ కానీ హైడ్రోజన్ పాలసీ కానీ రాష్ట్రానికి హైడ్రోజన్ కొత్త పాలసీ నిన్న మీటింగ్ పెట్టారు దేశంలో మనం మూడో స్థానంలో ఉన్న హైడ్రోజన్లో దాన్ని రెండో స్థానంలోకి తీసుకువెళ్ళాలి అనేక ఇండస్ట్రీస్ ఈ రాష్ట్రంలో స్థాపించాలి దాన్ని ఆధారం చేసుకుని ఆదాయాన్ని పెంచాలి జిఎస్టీని పెంచాలి దాని మూలంగా ఆదాయం రావడం మూలంగా రాష్ట్రం గాడిలో పట్టడం మూలంగా ఆర్థిక పరిస్థితి మెరుగై అప్పులు తెచ్చే పరిస్థితి తగ్గుతూ ఉంటుంది దీన్ని మీరు అర్థం చేసుకోగలరు మీరు ప్రశ్నించవలసిన అవసరం లేదు మీకెవరు చెప్పవలసినటువంటి అవసరం లేదు ఈ రాష్ట్రం విషయం మీకు బాగా తెలుసు తెలుసు కూడా నంగనాచిగా ప్రశ్నలు వెయ్యవద్దు ఇది నా సమాధానం చెట్ల విషయంలో మనం అడుగుతున్నది ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలో కలిసిపోయేటువంటి నీళ్ళని తైలాండ్లో అంటే ఉన్నటువంటి ప్రాంతంలో సముద్రానికి దగ్గరగా ఉన్న రాష్ట్రాలు అవి వాడుకోవడానికి న్యాచురల్గా దానికి హక్కు ఉంటుంది రెగ్యులర్ ఓటర్లో భాగస్వామ్యాన్ని మనం కోరుకోవడం లేదు తెలంగాణ అనేకమైన ప్రాజెక్టులు కట్టింది మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ మీద ఎంతైతే గౌరవం ఉందో తెలంగాణ మీద కూడా అంతే గౌరవం ఉంది మానసికంగా తెలంగాణ గురించి మనం విడిపోయాం తెలంగాణ మానసికం మూలంగా కానీ మన ముఖ్యమంత్రి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వీళ్ళందరికీ ఇళ్ళు అక్కడే ఉన్నాయి మనం విడిపోలేదు మన ఆంధ్ర ఇంకా అక్కడ జీవిస్తున్నారు మనకి తెలంగాణకి మానసిక విభేదం లేదు వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు మనమిద్దరం అన్నదమ్ములే రెండు కళ్ళే మనకి కాబట్టి బనకచంద్ర మూలంగా బనకచర్ల మూలంగా తెలంగాణకి ఏ విధమైన నష్టం రాదు మిగులు జలాలను లిఫ్ట్తో మనం తీసుకుంటాం గోదావరిలోంచి సముద్రంలో కలిసేటువంటి నీటిని లిఫ్ట్తో మనం తీసుకుంటున్నాం ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనం కృష్ణాకి ఇస్తున్నాం నీళ్లు ఎక్కడ లిఫ్ట్ పెట్టి అది ఇవ్వాలి స్టార్ట్ చేసామా ఫోర్టీన్ తర్వాత స్టార్ట్ చేసామా లిఫ్ట్ ఏ లిఫ్ట్ అది కొవ్వూరు దగ్గర ఉన్న లిఫ్ట్ ఫస్ట్ సినిమా అలాంటి లిఫ్టే ఇది కూడా బనకచరు లిఫ్ట్ కూడా ఇంకో రెండు మూడు బ్యాలెన్సింగ్ రికార్ రిజర్వాయర్లు వస్తాయి ఆ దృష్ట్యా దీన్ని తెలంగాణలో అన్ని పార్టీలు కలిసిపోతాయి బనకచారుల గురించి వ్యతిరేకంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీర్లు కూడా మాట్లాడతారు వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఒక్కడే మాట్లాడుతున్నారు తెలంగాణ మద కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తున్నారు బనక చర్య గురించి ఇది తప్పు ఆ రాష్ట్రంలో ఆ పార్టీలు ఏ విధంగా సమర్థిస్తున్నాయో మన రాష్ట్రంలో కూడా అన్ని పార్టీలు బనక సమర్థించాలి ఇది రాయలసీమకి నంద్యాలకి ఇచ్చేటువంటి అంశం కాబట్టి దీనికి విరుద్ధంగా మాట్లాడడానికి అవకాశం లేదు నిన్న కూడా చాలా ఫ్రెండ్లీ మీటింగ్ జరిగింది ఇద్దరు ముఖ్యమంత్రులకి ఆ దృష్ట్యా బనకచర్ల మీద ఎనభై వేల కోట్లు ఇది ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్ ఇది మీ అందరికీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్టు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నాలుగైదు సార్లు సమావేశాలు జరిగినాయి రాష్ట్ర ప్రభుత్వం అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్తో జరిగిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి వైపు నుంచే ఈ నీళ్లు తీసుకెళ్ళండి అని చెప్పేవాడు ఆయన తెలంగాణ వాళ్ళు ఏమనేవారంటే నాగార్జున సాగర్ నుంచి తెలంగాణ ఆంధ్ర ఎండింగ్లోంచి తీసుకెళ్తాం అని ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్ అనుసంధాన కమిటీ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేవారు నాలుగైదు సందర్భాల్లో వాళ్ళు కూర్చున్న తర్వాత వీళ్ళు సెటిల్ చేయిన తర్వాత మేము దీన్ని మానుకుంటున్నాం మీరు ఏది సెటిల్ చేయడం లేదు ఈ వాటర్ వృధాగా పోతుందంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అందిపుచ్చుకున్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దాని కొత్త లింక్ ఏం పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అక్కడ నలభై ఒకటి నలభై ఐదు లేకపోతే కుదరదు నలభై ఒకటి అనేది కాన్స్టెంట్ నలభై ఐదే ఉండాలి దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి మీరు మాట్లాడలేదు వీళ్ళు మాట్లాడలేదు అని ఎగదోసుకోవడం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు వీళ్ళు ఎవరో ముప్పు మండలాల గురించి మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో పడుకున్నారు ఆర్డినెన్స్ జారీ చేయించలేదు మేము తెలుగుదేశం అనుకుని జారీ చేయించాం దాని మూలంగా పోలవరం వచ్చింది ఏం పాత్ర ఉంది జగన్మోహన్ రెడ్డికి ముంపు మండలాల మీద మాట్లాడడం తెలుసా పోలవరం చర్చ జరిగేటప్పుడు నీ పాత్ర ఏమైనా ఉందా ఏమీ లేదు చిన్న సిస్టమ్ కూడా కదపలేదు ఐదు సంవత్సరాల్లో పోలవరం విషయంలో ఈవేళ ప్రభుత్వం అడ్వాన్స్ ఇచ్చే పరిస్థితి ఉంది పోలవరానికి అభివృద్ధిని గమనించండి జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు మాట్లాడకండి అనవసరమైన రాద్ధాంతం చేయొద్దు థ్యాంక్ యూ అది నేను మాట్లాడింది ఇప్పటివరకు అదే ఆ రివేంజ్కి డెమోక్రసీలో అర్థం లేదు రివెంజ్ తీసుకోవడం ఏంటి మీ ఇంట్లో కుటుంబ తగాదా ఇది ఏమన్నా రివెంజ్ తీసుకోవడానికి కుటుంబ తగాల కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి వాళ్ళకి అంత హక్కు ఉంది మన ఇంట్లో ఇద్దరు కొట్టుకుంటే పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి నేనే వచ్చి ఏదో చేస్తాను రివ్యూం చేస్తానని ఏం చేసావు నువ్వు మీ వాళ్ళందరినీ జైల్లో పెట్టించావు అంతే ఆంజనేయులు గారిని జైల్లో పెట్టించావు అర్థంతో మాట్లాడాలి ప్రతిపక్ష నాయకుడు అన్న తర్వాత ఇసుక అయితే గతంలో కంటే తక్కువ రేటుకి ఇసుక లభ్యమవుతుంది ఇది మనం అందరూ కూడా గమనించాలి బ్రాందీ విషయం అయితే మేము రేటు తగ్గించి అమ్ముతాం తొంభై తొమ్మిదికి అమ్ముతున్నారు బ్రాందీ విషయంలో అన్ని బ్రాండ్లు బూమ్ బూమ్ బీర్లు డిక్టేటర్సు ఏదో డైరెక్టర్స్ ఏదో ఉండే అప్పుడు నాకు పేరుని సరి గుర్తులేదు ప్రెసిడెంట్ మ్యాండ్ మ్యాండల్ మ్యాండేటు ఇలాంటివి ఉండే అవన్నీ పోయి కంపెనీ బ్రాండ్లు వచ్చినాయి ఇప్పుడు మరి మీరు నేను సేవించు నేను సేవించాను కాబట్టి ఏం జరుగుతుందో తెలియదు ఇప్పుడు కంపెనీ బ్రాండ్లు వచ్చినాయి మూ మీరు లేవు ఏమండి ఏమండి సినిమాల్లో నటించమనండి ఒక్కన్ను కొట్టొద్దు నాని రెండు కళ్ళు సినిమాలో కొట్టుకోవచ్చు బయట కొట్టుకోవడానికి అవకాశాలు లేవు బయట కొట్టుకుంటే అమ్మాయిలు బాధపడతారు అందుకు కళ్ళు ఇక్కడ కొట్టద్దు సినిమాల్లో కొట్టుకోమన్నాడు ఆ రఫ్ ఆ రఫ్ ఆ డైలాగులు సినిమాలు ఇక్కడ ప్రజల్లో మాత్రం కాదు దాన్నే చూసి ఆనందపడిపోతున్నారు వాళ్ళు కరెక్ట్ ప్రభుత్వం అన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుంది మద్యాన్ని అమ్మించే సందర్భంలో నేను ఎప్పుడో చెప్పాను నన్ను చాలా ట్రోల్ చేశారు ఈ మద్యం కరెక్ట్ కాదు ఈ మద్యం విధానం కరెక్ట్ కాదు పేదవాడిని కడుపు కొట్టే విధానం కరెక్ట్ కాదు ఇరవై రెండు డిసెంబర్ తేదీ నాకు గుర్తులేదు కానీ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడు ఇరవై నాలుగులో రివర్స్లో బటన్ నొక్కుతాడని చెప్పాను ట్రస్లో వచ్చింది ఇదంతా కూడా నేను మాట్లాడింది ఆన్ రికార్డు నేను ఎందుకు చెప్పానంటే మధ్యాహ్నం దృష్టిలో పెట్టుకుని చెప్పాను నెక్స్ట్ డే పబ్లిక్ మీటింగ్లో కొద్దిగా స్పీడ్ పరిగి అంటే ఈ ఈ మద్యం మీద పేదవాళ్ళని మోసం చేస్తున్నాయి ప్రభుత్వాలు ఒక చీప్ లిక్కర్ బాటిల్ లెక్క ఖరీదు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఓన్లీ త్రీ రూపీస్ మాత్రమే కానీ దాన్ని ఎంతగానో అమ్ముతున్నారు నన్ను అరుణ్ కుమార్ గారు సపోర్ట్ చేశారు అన్ని కూడా ట్రోల్ చేశారు అప్పుడు నేను చెప్పింది కరెక్ట్ అని అదే మన ముఖ్యమంత్రి గారు పదవులోకి రానప్పుడు నేను క్వాలిటీ ఉన్నది తగ్గించి అమ్ముతాను అన్నాడు అదే పాలసీ పేదవాడిని అన్యాయం చేసేటువంటి సిస్టము ఏ ప్రభుత్వము తీసుకురాకూడదు ఇప్పుడు భూమి భూమి లేదు డిక్టేటర్ లేదు ఇంకోటి లేదు గోల్డ్ మెడల్ లేదు పాత బ్రాండ్లు అన్నీ ఉన్నాయి నైంటీ నైన్కి అమ్ముతున్నారు మద్యం అనే విషయంలో వ్యతిరేకత ఉందని నేను అనుకోవడం లేదు